మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, మనకి జీవితంలో అద్భుతాలు అనేవి జరుగుతూనే ఉంటాయి. సో ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క అద్భుతం అనేది జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి ఆధ్యాత్మికంగా ఏదైనా అద్భుతం జరిగింది అంటే అది నిజంగా మనం అద్భుతమే అనుకోవాలి. అమ్మో నా జీవితంలో ఇంత అద్భుతం జరిగిందా అని చెప్పేసి అని చాలామంది షాక్ అయిపోతూ ఉంటారు. మీ జీవితంలో కూడా ఆధ్యాత్మిక పరంగా ఏమైనా ఒక అద్భుతం జరిగింది అంటారా?
చాలా జరిగాయమ్మా.
ఒకటి కాదంటారు.
ముఖ్యంగా ఒకటి కాదు, ఏది అడిగినా చాలా చాలా అంటున్నానని మళ్ళీ నువ్వు అన్నీ చెప్పనులే.
లేదు లేదు లేదు. అవునవును
కాకపోతే మనం ఏదైనా ఒకటి అనుకున్నాం కాబట్టి చాలా అనుభవాలు.
అవును,
ఎందుకంటే ఇన్నేళ్ల పరిచయం అసలు అంటారు స్వామివారు సత్యసాయిబాబా వారు ఏమంటారంటే దృష్టి మారితే సృష్టి మారుతుంది అంటారు. మనం అది ఎంత కరెక్ట్?
ఖచ్చితంగా
ప్రతి నిమిషం ఒక మిరకిలే. ఎందుకు తెలుసా?
ప్రతిదీ మనకి మిరాకిలే అసలు.
ప్రతిదీ. ఇవాళ రాత్రి పడుకున్నాను, రేపు పొద్దున్న లేస్తానని భరోసా ఏంటి?
అవును, లేదు, అంతే కదా,
లేవడం మిరకిల్ కాదా? ఇవాళ సన్సెట్ అయింది, పొద్దున సన్ రాలేదు, సన్ వచ్చాడు కానీ మనకు కనపడలేదు, వెలుతురుందిగా కానీ వాన వల్ల మనకు కనపడలేదు.
అంతే ఉంది, అంతే,
పొద్దున్నే ఆ టైంకి ప్రతిరోజు సన్ రా ఉదయించడం అనేది మిరకిల్ కాదా?
ఖచ్చితంగా మిరాకిల్. సో ప్రతి మూమెంట్ మనకి మిరాకిలే.
కదా, ప్రతి మిరకిల్ చూసే కన్ను. అందుకే ఆయన అంటారు దృష్టి మారితే సృష్టి మారుతుంది అంటారు.
అవును,
సో నువ్వు చూసే కోణంలో ఉంటుంది ఏదైనా. అది మిరకిల్ అనుకుంటే మిరకిల్, ఆ ఏముంది అనుకుంటే ఇది. అలా అనుకుంటే మరి మిరకిల్ అని నువ్వు భావించాలి అంటే భగవంతుడు కానీ గురువు కానీ అలా చేయకపోతే అది ఆశ్చర్యపోవాలి, చేస్తే అది వాళ్ళ న్యాచురల్ న్యాచురల్ థింగ్.
అంతే. ఓకే.
అది వాళ్ళకి చాలా ఈజీ. పంచభూతాలు ఎక్కడెక్కడ ఉన్న దీన్ని వాళ్ళ సంకల్పం మాత్రం చేత దగ్గర తీసుకొచ్చి ఇట్లా చేయడం అనేది మిరకిల్. సో ఈ సందర్భంగా నాకు గుర్తొచ్చిన ఇది చెప్తాను. మేము మొదటిసారి, నేను ఇందాక అన్నాను కదా, twenty first July nineteen ninety three red letter day మా లైఫ్లో ఫస్ట్ టైం స్వామివారు మాకు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు అని.
అవును,
ఆ రోజు ఒక అద్భుతం జరిగిందమ్మా. ఆ రోజు మా మా హస్బెండ్ అసలు మామూలుగా మాట్లాడుతూ ఉన్నప్పుడు లోపల ఆధ్యాత్మిక విషయాలన్నీ చెప్పేసాక అది వేరే చెప్పుకుందాం. పర్సనల్ ఇంటర్వ్యూ రూమ్లో మామూలుగా ఏదైనా చేసినప్పుడు వాళ్ళ ఫ్యామిలీతోనే మాట్లాడతారు. తన యూజువల్గా గోల్డ్ అవన్నీ పెట్టుకోరు, చాలా సింపుల్ మనిషి మా హస్బెండ్.
ఓకే.
తనకి ఇష్టం ఉండదు గోల్డ్ అది. పెళ్ళికి అది ఇచ్చినా కూడా ఎక్కడో లోపల ఉంటాయి, తనేం వాడరు అనమాట. సో స్వామివారు అన్నారు, ఏదైనా ఇస్తే పెట్టుకుంటావా అని అడిగారు సత్యసాయిబాబా వారు. అంటే అయ్యో మీరు ఇస్తే పెట్టుకుంటానండి అన్నారు. అంటే మామూలుగా నాకేం పెద్ద దాని మీద లేదు, మీరు ఇస్తే అదొక బ్లెస్సింగ్ దీనిలాగా, మీరు ఇస్తే పెట్టుకుంటాం. ఇట్లా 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 మా కళ్ళ ముందే మెటీరియలైజ్ చేసి డైమండ్ రింగ్ తీశారు.
ఓ,
డైమండ్ రింగ్ తీసి మా హస్బెండ్ చేతికి పెట్టారు, వేలికి. సో కొంచెం మనకు అప్పుడు ఇనిషియల్గా విన్న మీదట కరంజియా గారు వీళ్ళందరూ ఒరిజినల్గా వచ్చినప్పుడు వాళ్ళ అనుమానాలు ఎలా ఎలా సైంటిస్టులు కూడా ఎలా మారిపోయారో అని చదివాక మనకి గట్టి నమ్మకం వస్తుంది ఇన్నేళ్లలో.
అవును.
బట్ ఒరిజినల్గా చూసినప్పుడు అంటారు కదా మామూలుగా మెజిషియన్స్ వాళ్ళు కూడా ఇలా ఎలా అంటే అలా గాల్లోంచి అన్నీ తీయగలరని. పట్టాభిరామ్ గారు వీళ్ళందరూ కూడా మెజిషియన్సే, కానీ పెద్ద డివోటీస్ ఆయనకి. అలా వచ్చి చూసి మ్యాజిక్ కాదు ఇది, ఇది డివైన్ అని తెలుసుకున్నారు వాళ్ళు. నేను చేసేది మ్యాజిక్, ఆయన చేసేది డివైన్ అని తెలుసుకున్నారు.
ఓకే, డివైన్ అన్నారు. ఓకే.
సో అలాగా నేను అనుకున్నాను ఇది ఉంటుందా మనకి ఎప్పటికీ, ఇప్పుడు ఉంది మనం హ్యాపీ చేయడానికి ఇచ్చారు, తర్వాత వానిష్ అయిపోతుందా?
వానిష్ అవ్వలేదమ్మా, ఇప్పటికీ మా హస్బెండ్ వేలు మీద ఉంది అది, ఇప్పటికీ ఉంది.
సో ఇప్పటికీ ఓ సో ఇంకేం పెట్టుకోరు.
తను అదొక్కటే పెట్టుకుంటారు, ఇంకేం పెట్టుకోరు. అంటే డైమండ్ కూడా ఆయన ఏంటంటే ఎవరెవరికి ఏంటి అనేది చెప్తూ, అది అద్భుతమైన క్షణం నా కళ్ళ ముందు. అంటే మాకు జరిగింది ఆయన అద్భుతంగా నా కళ్ళ ముందు క్రియేట్ చేసి చూశాను. ఇంకో అద్భుతం నేనేం చూశానంటే, ఇది మాకు సంబంధించింది కాకుండా అక్కడ నా కళ్ళతో విన్నవి చాలా ఉన్నాయి. ఒకరిని ఒక అతన్ని వీల్ చైర్లో తీసుకొచ్చారు. వీల్ చైర్లో తీసుకొస్తే అతనికి కాళ్ళు ఎప్పటి నుంచో ముప్పై ఏళ్ళ బట్టి వీల్ చైర్లో ఉన్నాడు, ఒంట్లో బాగాలేదు, చాలా పెరాలిసిస్ అది వచ్చి తగ్గి ఇదైంది, నడవలేడు. స్వామి అతని దగ్గరికి వచ్చి మగవాళ్ళ సైడ్ వచ్చినప్పుడు వీల్ చైర్లో అతను తీసుకొస్తే అతను వంగి పాపం దండం పెట్టుకున్నాడు. అతని దగ్గర చాలాసేపు మాట్లాడారు, లెటర్ తీసుకున్నారు, అన్నీ చేశారు. అప్పుడు అతన్ని గాల్లోంచి ఇట్లా ఇట్లా వీపుది మెటీరియలైజ్ చేసి తీసి అతన్ని కాళ్ళకి ఇట్లా ఇట్లా రాసి నోట్లో వేసి ఇక్కడ వీపుది బొట్టు పెట్టి స్వామివారు అన్నారు, లే come on get up get up and walk అన్నారు. I can't walk Baba, foreigner ఎవరు, I can't walk అంటున్నాడు అతను. No you can, come on get up and walk అన్నారు.
okay.
అంటే లేచి నడిచాడు. అందరు చప్పట్లు మా కళ్ళ ముందు.
ఓ
ఏంటి చప్పట్లు కొడుతున్నారు చూడని వాళ్ళు కూడా అందరు తిరిగి చూస్తే is able to get up from the wheel chair. Just ఒక మూడు నాలుగు అడుగులు అట్లా వేసి నెమ్మదిగా, అప్పుడే ఆ అడుగులు నేర్చుకుంటున్న పిల్లాళ్ళలాగా. క్యాన్సర్ క్యాన్సిల్డ్, నేను నా కళ్ళతో చూశాను. ఎంతో మందికి క్యాన్సర్ వ్యాధితో అక్కడ తీసుకొచ్చి గుండె జబ్బులు ఉన్నవాళ్ళు ఎందుకు బయటికి ఇంత ప్రచారం చేస్తూ చెప్పరంటే, నువ్వు ఒకటి ఎస్ అని అన్నది వెయ్యి మంది నో అనడానికి రెడీగా ఉంటారు. ఎందుకంటే ఈ సమాజంలో unless every one experiences in their own way they won't believe miracles.
అవును
అందుకని మనం ఎక్కడంటే అక్కడ మనం చెప్పం, కానీ ఉన్నాయి, జరుగుతున్నాయి, కళ్ళతో చూసిన వాళ్ళు ఉన్నారు, చేసిన వాళ్ళు ఉన్నారు, చూసిన వాళ్ళు ఉన్నారు. ఇది ఒకటి.
అవును.
ఇంకొకటి గుర్తుపెట్టుకోగలిగిన సందర్భం నాకు జీవితంలో ఏంటి అని అంటే, ఒకసారి బాసర్లో చాలా పెద్ద కార్య ఆధ్యాత్మికమైన కార్యక్రమం ఒకటి జరిగింది. ఎప్పుడూ కూడా మన కార్యక్రమాల్లో వెళ్ళి మాట్లాడడము అంటే ఏదైనా జ్ఞానం గురించి సంబంధించింది ఏదైనా లెక్చర్ ఇమ్మంటే మాట్లాడడం వల్ల, ఆసారి మటుకు నేను ఆర్థికంగా హార్దికంగా జనాల్ని తీసుకురావడము, దానికి కావాల్సిన దీనికి కూడా హెల్ప్ చేయడం, అలాంటివన్నీ చేసి నా తరఫు నుంచే, ఇది ఎప్పుడు రెండు వేల సంవత్సరంలోనూ ఎప్పుడు రెండు వేల ఒకటిలోనూ నా తరఫున నేను ఆల్మోస్ట్ ఒక టూ ల్యాక్స్ కలెక్ట్ చేయగలిగా. ఇలా పూజ ఉందండి అక్కడ, చాలా పెద్ద పూజ, సామవేదం వారు వీరందరూ కూడా వస్తారు.
ఓ
అన్ని రోజులు అయ్యాక అన్ని రోజులు అక్కడ వచ్చి చూడొచ్చు, పార్టిసిపేట్ చేయొచ్చు, మీరు అక్కడే ఉండి భోజనాలు ప్రసాదం అవి కూడా తీసుకుని వెళ్ళొచ్చు. చాలా అద్భుతం. ముఖ్యంగా నాకెందుకంటే కనెక్ట్, నాకు అమ్మవారు తర్వాత ఈ గురువులు అమ్మవారు అంటే చాలా చాలా ఇష్టం.
ఓకే.
అందులో అమ్మవారిలో ముఖ్యంగా జ్ఞానపరమైన సరస్వతి అమ్మవారు అంటే నాకు చాలా ప్రాణం అనమాట.
చాలా ఓకే.
అసలు బాసర ఎన్నిసార్లు వెళ్ళానో, అభిషేకం పొద్దున్నే టైంలో వెళ్ళి అభిషేకం, జ్ఞానపరంగా ఉండే దేవత అధిదేవత ఆవిడ కాబట్టి నాకు చాలా కళలు, సంగీతం, సాహిత్యం వీటికి సంబంధించిన అమ్మవారు అధిదేవత కాబట్టి సరస్వతి నాకు చాలా చాలా ఇష్టమైన దేవత.
ఓకే,
అయితే అట్లా తెలిసి కూడా బాసర్లో జరుగుతుంది, ఇంత పెద్ద జ్ఞానయజ్ఞం జరుగుతుంది అంటే మనం తప్పకుండా వెళ్ళాలి అని నేను లీవ్ పెట్టి వన్ వీక్ లీవ్ పెట్టి వెళ్ళాను.
తప్పకుండా వెళ్ళాలి.
ఇంకొక ఆవిడ్ని మా కొలీగ్ వైఫ్ని కూడా తీసుకుని వెళ్ళాను. వెళ్ళి వన్ వీక్ అక్కడే ఉండి ఆ టూ ల్యాక్స్ కలెక్ట్ చేసింది ఆయనకి ఇచ్చి ఆర్గనైజర్కి అక్కడే ఉండి మొత్తం అంతా చూడడము. గాజుల పూజ ముఖ్యంగా కోటి గాజుల పూజ ఏదో అని పెట్టారు. ఎవ్రీడే రకరకాల పూజలు చేస్తూ అమ్మవారికి ఎవ్రీడే కొన్ని లక్షల గాజులతో అమ్మవారికి అలంకరణ చేసి అది మళ్ళీ ఆ గాజులన్నీ వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదంగా ఇచ్చి చాలా అద్భుతంగా జరిగింది. ఒక ఆర్గనైజర్ బాగా చేశారు ఆయన.
ఓకే.
సో అది జరిగినప్పుడు ఇలా అంతా చేసి సహాయం చేయడం, చేత నేను సహాయం చేయడం జరిగింది. సో I think ఆయన ఎందుకు ఆశ్చర్యపోయారంటే రెండు లక్షలు ఒక మనిషి ఇట్లా ఆ రోజుల్లో అంత కలెక్ట్ చేయడం ఇంత తక్కువ టైంలో అనేది కొంచెం ఆయనకు చాలా సంతోషం కలిగించింది, ఆశ్చర్యం కలిగించిన విషయం. అందుకని చెప్పేసి ఆయన అన్నారు, అమ్మ సామవేదం షణ్ముఖ శర్మ గారు అప్పుడు చీఫ్ గెస్ట్గా వచ్చిన రోజు ఆ రోజు ఆయన ఆయన కూడా చాలా సంతోషించారు ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుందని. అందుకని ఇలా ఎవరైతే దీంట్లో యాక్టివ్గా ఉండి ఇలా కలెక్ట్ చేశారో వాళ్ళకి సత్కారం సామవేదం వారి చేత చేయిద్దాం అనుకుంటున్నాను. మీరు నమ్మరు, నాకు అసలు ఒక్కసారి, ఎందుకంటే నాకు ఇష్టమైన దేవత సరస్వతి అని చెప్పాను. సరస్వతి పుత్రుడు సాక్షాత్ సామవేదం షణ్ముఖ శర్మ గారు.
ఓహ్! సామవేద. అవును.
ఆయన జ్ఞానపరంగా ఎంత చేస్తున్నారండి అసలు, ఆయనకు టచ్ చేయని గ్రంథం ఉందా, చెప్పని మాట ఉందా, ఎంతమందిని ఆయన ఆధ్యాత్మికంగా ఇంత ముందుకు తీసుకువెళ్తున్నారు. అలాంటి సామవేదం షణ్ముఖ శర్మ గారు ఒక గడ్డిపోచ లాంటి నన్ను సత్కరించడం ఏంటి అసలు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది కదా, అసలు చెప్పలేము, అనుభవం మాటల్లో చెప్తే డైల్యూట్ అయిపోతుంది, అది అది ఫీల్ అవ్వాలన్నమాట.
ఓహ్! చాలా హ్యాపీగా ఉంటుంది. అవును. చెప్పలేం అసలు మాటలు. అవును.
సో అప్పుడు ఆయన చేత ఆయన చాలా సంతోషం అమ్మా, ఇలాంటి భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాలు ఇవి వీటిలో అని చాలా సంతోషం అని చెప్పి షాల్ కప్పి ఆయన చక్కగా ఇది చేసి మనకి సత్కారం చేయడం, మొమెంటో ఏదో ఇప్పించారు సత్కారం. అది నేను జీవితంలో మర్చిపోలేను. అంటే ఇంతమంది సరస్వతి పుత్రుల అనుగ్రహము, బ్లెస్సింగ్స్, అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎన్ని ఉంటే మనం నోరు తెరిచి మూకం కరోతి వాచాలమని ఒక అక్షరం మాట్లాడగలుగుతున్నాం అంటే, ఓ చిన్న మాట చెప్పగలుగుతున్నాం, ఒక పది మంది జీవితంలో వెలుగు నింపగలుగుతున్నాం అంటే సదా సదా ఎప్పటికీ వాళ్ళకి కృతజ్ఞత వహిస్తూ వాళ్ళ నుంచి అందుకున్న భిక్ష మాత్రమే కానీ నా అరోగెన్స్ కానీ నా పాండిత్యం కానీ కాదు అని గుర్తు చేసుకుంటూ ఉంటాను.
హ్మ్. ఓకే. అవును. ఓకే.
ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అనుభవం అంటే.
ఓకే. ఓకే అమ్మ. ఆహ్, మీ జీవితంలో జరిగిన ఎన్నో ఆధ్యాత్మిక సంఘటనలు, అలాగే జరిగిన అద్భుతాల గురించి అయితే మాకు తెలియచేశారు. నమస్కారం అమ్మ.